హలో అండి, welcome back to our channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? mutton curry ఎప్పుడు చేసినా ఒకే రకంగా ఒకే టెక్స్చర్తో ఉంటుందా? టేస్ట్ అనేది ఎప్పుడు ఒకేలా కుదురుతుందా? అయితే డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను అండ్ నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నానండి. అండ్ ఫ్రెష్గా కడిగించుకున్న సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. ఇలా కడిగేసి మనం పక్కన పెట్టుకోవాలి. నేను ఏడు వందల గ్రాముల మటన్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, దీంట్లోనే మనం మసాలాలన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. నేను ఏడు వందల గ్రాముల మటన్కి నాలుగు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు మీ కారం లెవెల్ని పట్టేసుకొని కొంచెం ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా నేను ఫోర్ స్పూన్స్ కారం వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా ధనియా పొడి అండ్ కొంచెం ఉప్పు వేసుకోండి. తెచ్చుకున్న మటన్ని బట్టి మీరు వేసుకోండి ఉప్పు కూడాను. సో మనకి మటన్ అనేది ముదిరిపోతే మాత్రం కొంచెం ఉప్పు అనేది వేసుకోకుండా లాస్ట్లో స్కిప్ చేసి వేసుకోండి. నేను తీసుకున్న మటన్ అయితే మామూలుగా ఉండింది, అంత ముదిరిన మటన్ కాదు. సో మనకి ఆ పీస్ని బట్టి తెలిసిపోతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ధనియా పొడి వేసుకున్నాను అండ్ కొద్దిగా సాల్ట్, గరం మసాలా అండ్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకున్నానండి. ఇదంతా మ్యారినేట్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అండ్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసినా కదా, ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కంప్లీట్గా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మ్యారినేషన్కి మనము ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే పక్కనైనా పెట్టేసుకోవచ్చు. చూసినా కదా, ఇలా శుభ్రంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండీ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ ఆనియన్ ఏదైతే ఉందో దాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇంతవరకు అయితే నాకు తెలిసిండి ఇలాంటి ప్రాసెస్లో అయితే చేసి ఉండరు. వన్స్ ఒకసారి అయితే చెయ్యండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. ప్రతిసారి ఒకే టైప్ ఆఫ్ కర్రీస్ అంటే కూడాను ఇంట్లో వాళ్ళు అంతగా ఇష్టపడరు కదా. సో ఒకసారి ఇలా డిఫరెంట్ వేలో ట్రై చేయండి. మనము హోటల్ స్టైల్లో తిన్నప్పుడు కూడాను అరే బాగుంది కదా అనిపిస్తుంది కదా. సో అలాగే మనం ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేస్తేను ఇంకెప్పుడు తినే టేస్ట్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్ కూడాను చాలా ఇష్టంగా తింటారనమాట. చూసినా కదా, ఇలా ఆయిల్లో మనం ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రంగులో వస్తే సరిపోతుందండి. మనం ఇంకొ ఇంకాస్త వేయించితే ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసే లోపల ఇంకా మాడిపోతాయి అనమాట. కొంచెం బ్రౌనిష్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఏంటంటే లెవెల్ అయిపోతుంది. ఆరెంజ్ అండ్ బ్రౌనిష్ కలర్ వచ్చేస్తుంది కాబట్టి మనకి సరిపోతుంది అనమాట. ఆనియన్ అనేది మనకి ఏమంటారు కంప్లీట్ బిర్యానీలో వేయించుకున్నట్టుగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. చూసిన కదా, అలా వేయించుకున్న ఆనియన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. దీంట్లోనే నేను ఒక గుప్పెడు ఏమంటారు వెల్లుల్లి వేసుకున్నాను. చూసిన కదా, కొంచెం వెల్లుల్లి అండ్ ఒక చిన్న అల్లం వెల్లుల్లి అల్లం కూడా వేసేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దీన్ని శుభ్రంగా మెత్తగా, అంటే మరీ మెత్తగా కాకపోయినా కోర్సుగా అయినా మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంతోనే మనకి మెయిన్ ఫ్లేవర్ అనేది ఉంటుందండి. సో ఇది మాత్రం అస్సలు స్కిప్ స్కిప్ అనేది చేయొద్దు. ఇది మెయిన్ మనకి ఇంగ్రీడియంట్గా చూసుకోవాలి. సో ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టేసుకొని, ఆర్ మీరు మటన్ లేతది అయితే నార్మల్ కడాయి పెట్టేసుకోండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి, ఈజీ ప్రాసెస్గా. ప్లస్ నేను తీసుకున్న మటన్కి కుక్కర్ అయితే is better అనమాట. చూసినా కదా, ఇలా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లోకి మటన్ అనేది నేను వేసేసుకున్నాను. ఆయిల్ కూడా నేను ఆల్మోస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఈ కలిపి ఉంచుకున్న ఈ మటన్ని కూడా వేసేసుకొని మంచిగా గోలనివ్వాలండి.
ఆయిల్లో మంచిగా గోలినప్పుడే మనకి మటన్ అనేది పచ్చివాసన పోతుంది అనమాట. ఇలా కొంచెం గోలుతున్న టైంలోనే మనం కట్ చేసించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను చూస్తున్నాను కదా, పచ్చిమిర్చి కూడా నేను పోపులో ఏమీ వేయలేదు. కంప్లీట్ ఆయిల్ కొద్దిగా వేడవంగానే నేను మటన్ అనేది వేసేసుకున్నాను. సో ఇదే ప్రాసెస్లో మీరు చేయండి, ఏది కూడా స్కిప్ చేయకుండా. చాలా easy and simple process. So మనం ఎవరైనా కూడా చేసేసుకోవచ్చు. మన టేస్ట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మనకు టేస్ట్ అండ్ టెక్స్చర్ అనేది కొంచెం కూడా మిస్ కాకుండా ఉంటుంది. ఇలాంటి టైంలోనే మనం కొంచెం కట్ చేసించుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని కలబెట్టేసుకొని కాస్త మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. వాటర్ అనేది కంప్లీట్గా మనకి ఫామ్ అవ్వాలి. మటన్ ఉడికినప్పుడు మనకి వాటర్ ఎలాగో ఫామ్ అవుతుంది కదా, సో ఆ వాటర్ అనేది ఫామ్ అయిపోయి అందులోనే మనకి మటన్ అనేది ఉడకాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ప్రాసెస్లో చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉంచేసుకోవాలి. ప్రాసెస్ అంతా కూడాను సిమ్లోనే పెట్టాలండి. స్టవ్ అనేది స్టవ్ సిమ్లో ఉంటేనే మనకి వాటర్ అనేది మంచిగా ఫామ్ అవుతుంది, ఎక్కడ కూడాను మాడే ఛాన్స్ అనేది ఉండదు. చూస్తున్నారు కదా, ఇలా కలబెట్టుకుంటూ హ్యాపీలీ మటన్ని ఉడికించేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న క్రమంలోనే మనం ఏమంటారు ఆ వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఆ వాటర్ అనేది మొత్తం ఇగ్గిన తర్వాతనే మనం ఏదైతే పట్టించుకున్న మసాలా ఉంటుందో అది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఫామ్ అయింది. కంప్లీట్గా వాటర్ అనేది అందులోని మటన్లోనే ఉడికిపోయి వాటర్ అనేది మొత్తం ఎగిరిపోవాలి. ఇలా ఎగిరిపోయిన తర్వాతనే మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. చూసినా కదా, ఇంకా మరి ఒకసారి నేను మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషం ఐదు నుంచి పది నిమిషాల వరకు నేను ఉడికిచ్చేసుకున్నాను. తర్వాత కంప్లీట్ డ్రై అయిన తర్వాత నేను మనం ఏదైతే మిక్సీ పట్టించుకున్నామో ఆ మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. చూసినా కదా, కంప్లీట్ డ్రై అయిపోయింది. జస్ట్ వాటర్ అనేది లైట్ కనిపిస్తుంది. కొద్దిగా అలా ఉన్న టైంలోనే మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ఎప్పుడైనా కూడాను మనకు మటన్ అనేది గిన్నెలో వండితే ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. కాకపోతే ముదిరిన మటన్ ఏంటంటే గిన్నెలో అంత తొందరగా ఉడకదు. అలా ఉడకని టైంలో ఏంటంటే మనం మామిడాకు కానీ ఒక చిన్న కప్పు ఉంటుంది కదా, టీ కప్పు, అలాంటిది కానీ వేసుకుంటే ఆ గిన్నెలో మనకి మటన్ అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఒకసారి ఆ టిప్ ట్రై చేయండి. చూసినా కదా, ఇలా నేను మొత్తం వాటర్ అనేది ఎగిరిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న మసాలాని వేసేసుకుంటున్నాను. చూసినా కదా, ఇలా వేసి మిక్సీ పట్టిన మసాలా వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. ఆఫ్టర్ that మనం కొంచెం దానికి ఎంతైతే వాటర్ కావాలో చూసుకుంటూ వేసుకోవాలండి. ఈ మసాలా అయితే ఫస్ట్ మనకు కొంచెం ఆయిల్లో మంచిగా ఏమంటారు వేగనివ్వాలి. కంప్లీట్గా మనకి మటన్కి ఈ మసాలా అనేది పట్టాలి కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కంప్లీట్ డ్రై ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ అయితే ఎంత కావాలో కన్సిస్టెన్సీ చూసుకొని ఆ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మనం గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంతలా కర్రీని సెట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్ డ్రై అయిపోయింది కర్రీ. ఇలా కంప్లీట్ డ్రై అయిన తర్వాత నేను వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఒక పావు గంట కంప్లీట్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు నేను పెట్టేసుకున్నాను, మూత పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లోనే స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకోవాలి. That's it అండి. చాలా simple and easy mutton gravy అనేది రెడీ అయిపోతుంది. వన్స్ ఎవరైనా ఇలా ఇంతవరకు ఇలా ట్రై చేయకుంటే మాత్రం వన్స్ ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. పరాటా కానీ, పూరి కానీ, చపాతీ, ఈవెన్ ఉప్మా, దోశలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తున్నారు కదా, వాటర్ కన్సిస్టెన్సీ ఇలా చూసుకుంటేనే మనకి లాస్ట్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మనకి పీస్ అనేది పర్ఫెక్ట్గా ఉడకాలి అంటే కొంచెం వాటర్ అనేది ఫస్ట్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, తర్వాత మనము లెవెల్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా yummy and delicious mutton curry అనేది మనకు రెడీ అయిపోతుంది. గ్రేవీ కావాలనుకుంటే ఇంకాసేపు దగ్గర పడే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. కంప్లీట్ ఫ్రై కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే వాటర్ అనేది కొద్దిగానే పోసేసుకొని కంప్లీట్ స్కిప్ చేసుకున్నా పర్లేదనమాట. చూస్తున్నారు కదా, ఇలా కంప్లీట్ mutton curry అయితే రెడీ అయిపోయింది. Yummy and delicious mutton curry. So ఇంత ఎవరెవరు ఇలా చేస్తారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. అండ్ ఎంతమందికి మటన్ ఫేవరెట్ కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ మటన్లో చాలా వెరైటీస్ కూడా వస్తుంటాయండి. So don't skip my channel. చూస్తున్నారు కదా, yummy and delicious mutton curry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లీ మనం కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వింగ్ చేసేసుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా టేస్ట్ టేస్టీగా. నేను అయితే ముందుగానే సాల్ట్ వేసుకున్నా కాబట్టి నాకు అదే సరిపోయింది. సో నాకు ఇంకా లెవెల్ అయిపోయింది అనమాట. సో మీరు అలా టేస్ట్ వైజ్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. And thanks for watching.